హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena Health Line channel. ఈరోజు మరి ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందున్నాను ఫ్రెండ్స్. టాపిక్ చెప్పబోయే ముందు నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. టాపిక్ ఏంటి అంటే, చాలామందికి లో బీపీ అనే సమస్య ఉంటుంది. కానీ అది ఏ ఇది లో బీపీ అని కొన్ని లక్షణాల ద్వారా దాన్ని మనం తెలుసుకోవచ్చు. అది వారు గుర్తించలేని పరిస్థితిలో కూడా ఉండొచ్చు. ఇలా లో బీపీతో సఫర్ అయ్యేవారు కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే ఈ లో బీపీ అనే ఈ సమస్య నుంచి వారు బయటపడచ్చు ఫ్రెండ్స్. సో ఉదయాన్నే లెగిస్తున్నప్పుడు చాలా అలసటగా అనిపించడం కానీ, లేదా తల దిమ్ముగా ఉన్నట్టు ఉండడం కానీ, కళ్ళు తిరగడం కానీ, తరచూ విపరీతమైన తలనొప్పి లేదా వాంతులు అవ్వడం కానీ, ఇవన్నీ లక్షణాలు కనుక మీలో కనిపిస్తే ఖచ్చితంగా ఇది లో బీపీ యొక్క సంకేతాలని మనం గుర్తించాలి ముందుగా. సో లో బీపీ సాధారణంగా రక్తానికి కొంత ప్రెషర్ అనేది ఉంటుంది మన శరీరంలో. సో దాంట్లో ఉండే ప్రెషర్ బట్టే మన ప్రతి అవయవానికి రక్తం అనేది చేరడం జరుగుతుంది, రక్తనాళాల్లో రక్తము అందడం జరుగుతుంది. కానీ ఈ లో బీపీ సమస్య ఉన్నవారు బ్లడ్ సర్క్యులేషన్ అనేది, అంటే రక్త ప్రసరణ అనేది ప్రతి ఆర్గాన్కి సరిగ్గా లేకపోవడం వల్ల ఇలా తల దిమ్ముగా ఉండడం కానీ, విపరీతమైన నీరసము, అలసట, పని చేయలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. ఈ లో బీపీ అనే నార్మల్ బ్లడ్ ప్రెషర్ అనేది వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది systolic pressure one twenty, diastolic pressure eighty, ఇది నార్మల్. లో బీపీ ఉంటే కనుక సిస్టోలిక్ ప్రెషర్ పైన ఉండవలసింది, కింద ఉండే డయాస్టోలిక్ ప్రెషర్ రెండు కూడా వేరియేషన్ తగ్గిపోతూ ఉంటాయన్నమాట. సో దాన్ని మనం లో బీపీగా మనం గుర్తించాలి. ఒకవేళ లో బీపీ ఉన్న వాళ్ళు కూడా ఈ సమస్య ఉన్నట్లయితే జర్నీస్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరిని తోడు పెట్టుకొని తీసుకొని వెళ్ళడం చాలా మంచి పద్ధతి. సో ఎందుకు వస్తుంది ఈ లో బీపీ అనేది? ఎందుకు వస్తుంది అంటే డీహైడ్రేషన్, అంటే శరీరంలో నీరు శాతం తగ్గినప్పుడు, అది విరోచనాల వల్ల అవ్వచ్చు, వాంతుల వల్ల అవ్వచ్చు, చెమట రూపంలో శరీరంలో ఉన్న వాటర్ అంతా బయటికి వెళ్ళిపోవడం వల్ల ఎప్పుడైతే మన శరీరంలో నీటి శాతం తగ్గుతుందో దాని యొక్క శరీరంలో ఫ్లో కూడా, అంటే ప్రెషర్ కూడా తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. సో రెండో కారణంగా చూస్తే ఇంటర్నల్ బ్లీడింగ్, అంటే లోపల ఏదైనా తెలియకుండా గాయాలయ్యి ఇంటర్నల్ బ్లీడింగ్ అయినా కూడా మనకి అందరికీ తెలిసిన విషయమే, రక్తంలో బ్లడ్ సెల్స్ ఉంటాయి, అదేవిధంగా వాటర్ కూడా ఉంటుంది. సో ఈ రెండు కలిస్తేనే మనకి బ్లడ్ అనేది ఫామ్ అవుతుంది. బ్లడ్ సెల్స్, ప్రోటీన్స్, అదేవిధంగా వాటర్ ఇవన్నీ కలవాలి. సో ఎప్పుడైతే నీటి శాతం తగ్గిపోతుందో రక్తం అనేది కొంచెం చిక్కబడుతుంది, ఫ్లో అవ్వడానికి కూడా అంటే ఈజీగా పాస్ అవ్వదు బ్లడ్ వెజల్స్లో నుంచి. సో ఈ ఫస్ట్ రీజన్ ఏంటి అంటే డిహైడ్రేషన్. అది వాంతులు, విరోచనాలు, ఒంట్లో నీరు పోవడం ద్వారా జరుగుతుంది. రెండవది, శరీరంలో తెలియకుండా ఏదన్నా గాయాలైనప్పుడు శరీరంలో బ్లీడ్, ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగినప్పుడు మనకి లో బ్లడ్ ప్రెషర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మూడో కారణంగా చూసినట్లయితే కనుక ఎవరైతే ఎక్కువగా ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తారో, చాలామందిలో కొంతమందిలో తెలియకుండా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుంది, విటమిన్ బి ట్వెల్వ్. ఈ విటమిన్ బి ట్వెల్వ్ అనేది మనకి ఉదర భాగంలో ఉన్న స్టమక్లో మనకి పెరైటల్ సెల్స్ అనేవి ఉంటాయి, అవి సెక్రీట్ చేస్తుంది అనమాట. విటమిన్ బి ట్వెల్వ్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ విటమిన్ బి ట్వెల్వ్ బయట సోర్సెస్ ద్వారా కూడా మనకు దొరుకుతుంది. ఈ బి ట్వెల్వ్ కావాల్సిన అబ్జార్ప్షన్ కావాల్సిన ఇంట్రెన్సిక్ ఫ్యాక్టర్ మనకి పెరైటల్ సెల్స్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఎవరికైతే విటమిన్ బి ట్వెల్వ్ లోపం ఉన్నా కూడా వాళ్ళల్లో ఈ లో బ్లడ్ ప్రెషర్ ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా మాదక ద్రవ్యాలు లేదా డ్రగ్స్ మెడికేషన్స్ తీసుకుంటారో వాళ్ళల్లో కూడా ఉంటుంది. హై బీపీ ఉన్న వాళ్ళు వాడే మందుల వల్ల కూడా వాళ్ళకి ఈ లో బీపీ సమస్య అనే ఛాన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ. ఇవన్నీ కారణాలుగా చెప్పొచ్చు. లక్షణాలు ఏంటి అనేది ముందుగా మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. సో ఇది ఎక్కువగా సాధారణంగా పురుషుల్లో కన్నా కూడా స్త్రీలలో లో బీపీ అనే సమస్య అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. చాలామందిలో ప్రెగ్నెంట్ టైంలో కూడా రక్తస్రావం అయినప్పుడు కూడా వాళ్ళల్లో బీపీ అనేది తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైతే బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతుందో శరీరానికి ఉన్న శరీరంలో ఉన్న అవయవాలకి బ్లడ్ అనేది ప్రాపర్గా వెళ్ళకపోవడం వల్ల శరీరం అంతా కూడా షాక్కి గురయ్యే అవస్థ పరిస్థితి కూడా రావచ్చు అనమాట. మరి ఏం చేయాలి ఈ లో బీపీ తగ్గించుకోవడానికి? మనం కొన్ని గృహ చిట్కాలు వాడి ఆ లో బీపీని మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే వైద్యుని ఎలాగో సంప్రదిస్తారు కాబట్టి సంప్రదించినప్పుడు వారిచ్చిన మందులు వాడుతూ నేను చెప్పిన టిప్స్ ఫాలో అయినట్లయితే మీరు లో బీపీ రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. మొదటిగా చూసినట్లయితే అందరికీ తెలిసిన విషయమే, మన వంటింట్లో దొరికే ఉప్పు ఉప్పు నీరు తీసుకున్నట్లు బీపీ తగ్గిన వాళ్ళు salt water one teaspoon salt అనేది జస్ట్ గోరువెచ్చని నీళ్ళల్లో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్లో మిక్స్ చేసుకొని తీసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. రెండో టిప్గా చూసినట్లయితే ఇంట్లో దొరికే కాఫీ కాఫీ పౌడర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, రెండు టీ స్పూన్స్ కాఫీ పౌడర్ తీసుకొని ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళల్లో ఈ కాఫీని హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని ఈ కాఫీ పౌడర్ని కనుక తీసుకున్నట్లయితే అందులో ఉండే ఔషధ గుణాల వల్ల కాఫీకి బ్లడ్ ప్రెషర్ని పెంచే గుణం ఉంటుందన్నమాట. కాబట్టి కాఫీ బాగా పనిచేస్తుంది. అదేవిధంగా గ్రీన్ టీ, ఈ గ్రీన్ టీ అనేది కూడా మనము మార్కెట్లో అవైలబుల్గానే ఉంటుంది కాబట్టి మనకి హాట్ వాటర్లో ఈ గ్రీన్ టీని one or two teaspoons ఆ పౌడర్ని వేసేసి బాగా మిక్స్ చేసి దానిలో చిన్న ఒక టీ స్పూన్ ఆఫ్ తేనెని యాడ్ చేసుకుని తీసుకున్నట్లయితే కూడా లో బ్లడ్ ప్రెషర్ ఉన్నది వాళ్ళకి ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ మన వంటింట్లో దొరికేవే కాబట్టి ఎవరికైతే ఈ లక్షణాలు తరచుగా ఉంటున్నాయో సో ముందుగా వైద్యుని సంప్రదించి తర్వాత నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అయినట్లయితే మీ బ్లడ్ ప్రెషర్ అనేది పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో ద్వారా మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో ఖచ్చితంగా ఇవి ఫాలో అవ్వండి. మీ యొక్క రిజల్ట్ని నా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుంటాను. Thank you for watching my video. Bye friends.